వెళ్ళడము, అక్కడ ఉద్యమంలో పాల్గొంటున్న వాళ్ళని కలవడం, సంబంధిత అధికారులను కలవడం, ఇది ఎన్నికల ముందు జరిగిన అనుభవం. తర్వాత మనము ముఖ్యమంత్రి గారు ఎన్నికలైన తర్వాత ప్రజా సంఘాల నుంచి కలిసినప్పుడు, సరే మేము భిన్న అంశాల గురించి మాట్లాడినప్పుడు రవి గారు, కన్నెగంటి రవి గారు ఇథనాల్ గురించి చాలా వివరంగానే ముఖ్యమంత్రి, ప్రస్తుత ముఖ్యమంత్రికి చెప్పడం జరిగింది. ఆయన చాలా వాటికి స్పందించాడు, కానీ ఇథనాల్ విషయంలో ఆయన ఏమి అనలేదు. అది చర్చలో భాగంగా వచ్చినా ఆయన ఏం మాట్లాడలేదు. ఎన్నికల కంటే ముందు కూడా మేనిఫెస్టో తయారు చేసేప్పుడు కూడా మన ఇథనాల్ గురించి చెప్తే అది ఆనరబుల్ మెంబర్ ఆఫ్ పార్లమెంటు అని chairman, manifesto committee chairman Sridhar Babu గారు అంటే honourable member of parliament start చేశాడు దాన్ని అనే మాట అన్నాడు. కానీ వాళ్ళు మేనిఫెస్టోలో స్పష్టంగా ఇథనాల్ ఫ్యాక్టరీస్ను ఇక మూసేస్తాము, లేకపోతే మేము దాన్ని ప్రోత్సహించమనే మాట ఇంతవరకు ఈ ప్రభుత్వము అనలేదు. దానికి ప్రధాన కారణం ఏంటంటే ఈ దేశంలో ఉండే రాజకీయ పార్టీలన్నీ కూడా ఒక అభివృద్ధి నమూనా, ఇదే అభివృద్ధి. ఇథనాల్ అంటే ఇథనాల్ నుంచి పెట్రోలు, పెట్రోల్ కొంత సేవింగ్ వస్తుంది, పెట్రోల్ కావాలి దేశానికి, అభివృద్ధి కావాలంటే పెట్రోల్ లేకపోతే ఎట్లా, ఇదే ఆలోచన. కానీ ప్రజలకి ఏమవుతుంది, ప్రజల కష్టాలు ఏమిటి, రిసోర్స్ అంటే ప్రకృతికి ఏమవుతుంది, ప్రకృతి వనరులు ఏమవుతాయి, అది ధ్వంసం అయితే ప్రజల ఆరోగ్యం ఏమవుతుంది. ఆమె చెప్పు చెప్పింది, నెత్తున వస్తుంది, మనకు వాసన వస్తున్నది, పిల్లల అంటే అందరికీ ఆరోగ్యం పాడు. ఇథనాల్ ఎక్కడ పెట్టినా దాని వల్ల జరిగిన, సాగర్ధార గారు చెప్పారు, లాస్ అంటే ఎంత లాభం ఎంత నష్టం అంటే, ఈ నష్టాన్ని మనము నిజంగానే అంచనా వేయాలంటే సారు మరి క్వాంటిఫికేషన్ టూల్స్ ఏముంటాయో దానికి నష్టాన్ని మట్టం ఎట్లా అంచనా వేస్తామో తెలియదు. కానీ ప్రకృతి విధ్వంసాన్ని ఎట్లా అంచనా వేయాలి, అంచనా వేసే తూకప్రాళ్ళు ఇంకా ప్రజల అనుభవమే ఒక పెద్ద అంచనా. ఆరోగ్యాలు పాడైపోవడము, తర్వాత మొత్తంగా వాసన రావడము, పంటలు పాడైపోవడం. కానీ సార్ చెప్పినట్లు ఈ న్యాయస్థానాలు ఏమిటంటే వాడికి ఫ్యాక్ట్స్ కావాలి, వాస్తవాలు, ఎంత నష్టం జరిగింది, ఎంత నష్టం జరిగింది, ఎంత లాభం వచ్చింది, లాభం ఎవరికి వచ్చింది, నష్టం ఎవరికి, అది కూడా ఒకటి చూడాలి. లాభం ఎవరికి, నష్టం ఎవరికి. లాభం ఫ్యాక్టరీ పెట్టిన వాడికి లాభం, దాన్ని సమాజం లాభంగా, దేశ లాభంగా మనం పరిగణించాలి.
ప్రభు ప్రజలకు వచ్చిన నష్టం ఏదైతుందో అది ఆ నష్టాన్ని మనం ఎట్లా లెక్క పెట్టాలి అనేటువంటి ఇంతవరకు ఇంకా దేశంలో ఖచ్చితంగా న్యాయ వ్యవస్థకి చెప్పేటువంటి ఆ దిశగా ప్రయత్నాలు జరుగుతున్నాయి. బహుశా ఆ ప్రయత్నాల వలన కూడా కొంత న్యాయ వ్యవస్థ దగ్గర అవన్నీ చూపించి ఇంత నష్టం జరిగిందంటే వాళ్ళు కూడా ఇవాళ గట్టిగా ప్రభుత్వాన్ని ఆపి ఇది చేయడానికి వీల్లేదు, ఇది ఆపండి, ఇది మూసేయండి అనేటువంటి పరిస్థితిలో ఇవాళ న్యాయ వ్యవస్థ కూడా ఉంటే ఒక కాలం ఉండేదేమో, కానీ ఇవాళ న్యాయ వ్యవస్థ కూడా లేదు. ఇది నిజానికి దేశంలో పరిస్థితి. అంటే ఈ కార్పొరేటు అభివృద్ధికి ఇవాళ రాజకీయ పార్టీలు ఏదైనా చేయదలుచుకున్నాయి. ఛత్తీస్గఢ్లో గత వారం పది రోజులుగా చూస్తున్నాం. నిన్న ఇరవై ఎనిమిది మందిని చంపారు, అంతకుముందు పదమూడు మందిని చంపారు. అమిత్ షా అంటున్నాడు మేము మొత్తం అందరినీ, మొత్తం నక్సలైట్లు అందరినీ చంపేస్తాం, మొత్తం ఉద్యమాన్ని అంతా అణచివేస్తాం. ఎందుకొరకు? ప్రశ్న ఏంటంటే ఎందుకొరకు అణచివేస్తున్నావు? ఛత్తీస్గఢ్లో పోరాటం ఏంటి అసలు? దేని కొరకు పోరాడుతున్నారు? వాళ్ళ ప్రకృతిని కాపాడుకుంటా, వాళ్ళ వనాన్ని కాపాడుకోవడానికి, వాళ్ళ జీవిత విధానాన్ని, వాళ్ళ అడవిని కాపాడుకోవడానికి నువ్వు పోయి అందరినీ చేస్తావంటే అక్కడ ఉండే ఆదివాసుల పరిస్థితి, వాళ్ళ అడవి సంగతి ఏమి? ఆ అడవి వలన వచ్చేటువంటి ప్రకృతికి వచ్చే ప్రయోజనం ఏమి? వాతావరణం మీద దాని ప్రభావం ఏమి? అంటే నీకు ఒకే మార్గము, మేము మనుషులైనా చంపుతాం కానీ లాభాలను చేసుకుంటాం, ఆ లాభాలను పొందేటువంటి అదాని అంబానీ వీళ్ళకి చేస్తామని ఈ దుర్మార్గమైన అమానవీయమైన ఒక అమానుషమైన అభివృద్ధి నమూనా పంతొమ్మిది వందల తొంభై ఎనభై నుంచి ప్రారంభమైంది. ఇథనాల్ కూడా దాంట్లో భాగమే. అయితే ఇథనాల్ యొక్క అనుభవం మనకుంది కాబట్టి పటాన్చెరువు చూసాం, బాబురావు గారు తెలుసు, సాగర్ధార గారు పటాన్చెరువు ఏమైందో, ఎంత అక్కడ నష్టం జరిగింది, ఎంత విధ్వంసం జరిగింది, ప్రజల జీవితాలు ఎట్లా అసలు పాడైపోయాయంటే ఒకరొకరు చూస్తే పిల్లలు పుట్టడము, మ్యారేజ్ కూడా, పెళ్లి పిల్లలను కూడా ఇవ్వమని, ఆ గ్రామాలకి మేము పిల్లలను కూడా ఇవ్వము అనేదాకా మానవ సంబంధాలు అట్లా మారిపోయాయి. అంటే వాళ్ళ రెండూ జరుగుతున్నాయి, ఒకటి ప్రకృతి విధ్వంసము, రెండవది మానవ సంబంధాల విధ్వంసం. ఇవి రెండు ఒకదాంతో ఒకటి ముడిపడి ఉన్నాయి. కనుక మనం ఏం చెయ్యాలి? ఎన్నికల్లో మనం పాల్గొన్నాం, సరే, అంతకుముందు ఎన్నికలంటే పెద్ద ఎవరో గెలుస్తారు, ఎవరు గెలిస్తే ఏమిటి, కానీ భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళు ఇంకా చాలా నగ్నంగా, అంతకుముందు కాంగ్రెస్ వాళ్ళు అటు ఇటుగా వాళ్ళు నగ్నంగా మేము దీన్నే చేస్తాం, ఈ అభివృద్ధి కొరకే మేము పడతాం, దానిలో ప్రజలు వాళ్ళు చనిపోయినా ఏమైనా మాకు పట్టిలేదు అనేది వాళ్ళు స్పష్టంగానే చెప్తున్నారు. దాంట్లో భాగంగానే ఇథనాల్ వచ్చింది.
అంటే దేశవ్యాప్తంగా ఇథనాల్ మేము ప్రొడ్యూస్ చేస్తాం, ఇంత ఇథనాల్ ప్రొడ్యూస్ ఎందుకు చేస్తారో ఏమిటో, ఆ పెట్రోల్ ఆ అభివృద్ధి ఏమిటో ఎవరికి అర్థం కాదు. రెండు, మనం ఇథనాల్ అక్కడ వెళ్ళినప్పుడు కూడా ప్రజలకు చెప్పడం ఏంటంటే, ఒకటి మన పోరాటం ఏదైతుందో కేవలం ఇథనాల్ మన గ్రామంలో పెట్టారు కాబట్టి, లేదా యాభై గ్రామాలు దానివల్ల నష్టపోయాయి కాబట్టి మనం పోరాటం చేయండి. అది ఈ పోరాటము ఒక అభివృద్ధి నమూనాకు వ్యతిరేకం. ఇది ప్రజలు అర్థం చేసుకోవాలి. ఇది ఇక్కడ ఎక్కడో చోట దీన్ని ఆపాలి. మనము ఆ విశాలమైనటువంటి ఉద్యమంలో భాగమై దేశవ్యాప్తంగా ప్రజలు ఉద్యమాలు చేస్తున్నారు. విశ్వవిద్యాలయాల్లో జరుగుతున్న అన్యాయానికి రెండు వందల విశ్వవిద్యాలయాలు పోరాటాలు జరుగుతున్నాయి. ఎందుకంటే మేము విద్యా పరిరక్షణ కమిటీలో ఆల్ ఇండియా పోరాటం, ఎక్కడ ఏ విశ్వవిద్యాలయం పెద్ద పోరాటం జరుగుతుంది. కానీ మీడియా అది మొత్తం ఎక్కడ చెప్పలేదు కాబట్టి మనకు అర్థం కావాలి ఎన్ని ఉద్యమాలు జరుగుతున్నాయి. గ్రామ గ్రామాల్లో ప్రజలు తమ జీవితాన్ని రక్షించుకోవడం కొరకు పోరాటాలు చేస్తున్నారు. ఒకవైపు ప్రజా పోరాటాలు, ఒకవైపు ప్రకృతి విధ్వంసం, ఒకవైపు ఈ రాజకీయాలు. ఈ రాజకీయాల్లో ఎన్నికలు, వాళ్ళ ఓట్లు, ఎవరు గెలిచారు, ఎవరు, మన పరిస్థితి కూడా ఎట్లయిపోయింది. వాళ్ళు కే శ్రీనివాస్ రాశాడు, ఎవడు తక్కువ అన్యాయం చేస్తాడు, ఎవడు తక్కువ దొంగ, ఈ ఇద్దరిలో ఎవడు తక్కువ చెడ్డవాడు, ఎవడు మంచివాడు అన్న ప్రశ్న లేదు, వాడికంటే వీడు కొంచెము తక్కువ ఇదేమో అనే దగ్గరికి వచ్చేసిన పరిస్థితి. కనుక ఇథనాల్ గురించి మనము పోరాటం చేస్తూనే ఉన్నాము. ప్రజలు నిజంగా కూడా ఆ గ్రామాలకు వెళ్ళినప్పుడు వాళ్ళు మాట్లాడే పద్ధతి కానీ దాంట్లోంచి వాళ్ళు జైళ్ళకే పోతామంటున్నారు, మేము ఎక్కడైనా పోతాం, జైలుకైనా పోతాం అని ప్రజలు అంత తెగింపు దాకా వచ్చారు. కానీ ఉద్యమ ప్రభావం జరగాలంటే ఒక విశాల సమాజంలో ఒక ప్రజాభిప్రాయాన్ని ఎట్లా మనము కూడగొట్ట కూడగట్టుకోవాలి. మొత్తంగా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని రంగాల నుంచి అన్ని రాజకీయ పార్టీలు కనీసం ఇలాంటి అభివృద్ధికి అసలు అంటే అంగీకరించని వాళ్ళు, వామపక్ష పార్టీలు, అలాగే ప్రజాస్వామ్యాలు, ప్రజాస్వామ్య ఉద్యమాలు, ఇవన్నీ కూడా కలిసి నిరంతరంగా ఒక పోరాటం చేస్తే ఈ అభివృద్ధి నమూనా దిశ ఇది ఎలాగో ఒక క్రైసిస్లో పడుతుంది. ఆ పడే లోపల ఎంత ప్రజలకు నష్టం జరుగుతుంది అనేది మన సమస్య. ఎంత నష్టం జరిగిన తర్వాత ఇది ఆగిపోతుంది. అన్ని దేశాల్లో, మన దేశం అన్ని దేశాల్లో విపరీతంగా ఎన్విరాన్మెంట్ ఉద్యోగ ఉద్యమం జరుగుతుందని భారతీయ జనతా అన్ని ఎన్విరాన్మెంటల్ ఎన్జిఓస్ మూసేశారు. ఫారిన్ ఫండ్ వస్తున్నారు, వేల ఎన్జిఓస్ మూతపడ్డాయి ఎన్విరాన్మెంటల్ ఎన్జిఓస్. అంటే నీకు ఎన్జి ఎన్విరాన్మెంటల్ ఎన్జిఓస్ మూవలసిన అవసరం అంటే వాడు ఫారిన్ ఫండ్ వస్తుంది, నీకు రావడం లేదు, ఇంతవరకు దానికి ఆడిట్ లేదు, అకౌంట్ లేదు, వాడికి ఫండ్స్ ఎక్కడ వస్తుంది అది వాడు అడగడం లేదు. ఇంకా లక్షల కోట్లు తీసుకొని కంపెనీల దగ్గర అది ఎలక్ట్రల్ బాండ్ అని చెప్పి బ్లాక్ మనీ ఏదైతుందో అది వైట్ మనీ అంటే ఆ బ్లాక్ మనీ వాడు వచ్చి నాకు డబ్బులు ఇస్తున్నది వైట్ మనీ అయిపోతుంది.
ప్రధానమంత్రి ఇప్పుడు ఏమంటే అంటే సుప్రీంకోర్టు వాళ్ళు తొందరపడ్డారు, అది బ్లాక్ మనీని వైట్ మనీ చేస్తుంటే అడ్డుపడ్డారు, దేశంలో బ్లాక్ మనీ విపరీతంగా అది ప్రవహిస్తున్నది. అంటే మీరు జిఎస్టీ తీసుకొచ్చారు కదా, మీరు డిమానిటైజేషన్ తీసుకొచ్చారు కదా, ఏమైంది డిమానిటైజేషన్ ద్వారా బ్లాక్ మనీ పోతున్నారు కదా. మరి ఇంత బ్లాక్ మనీ ఉంటే ఇంతమందిని రేట్ చేస్తున్నారు, కేజ్రీవాల్ జైల్లో పెట్టారు, మరి బ్లాక్ మనీ వాడు మీకు తెలియదా? బ్లాక్ మనీ పట్టడం మీకు తెలియదా? ఇంత పదేళ్ళు అయింది కదా బ్లాక్ మనీ ప్రవహిస్తుందని ప్రధానమంత్రి అంటే, సార్ మరి మీరు పదేళ్ళు ప్రధానమంత్రి ఉన్నారు కదా, బ్లాక్ మనీ ఎందుకు పట్టుకోలేదు, బ్లాక్ మనీ మీరు ఎందుకు ఆపలేదు? అంటే ఇది చాలా విచిత్రమైనటువంటి ఒక రాజకీయ పరిభాష వచ్చేసింది. ఎంత వీరోచిత పోరాటం చేసామో మనం చూసాం. ఏదో కొరకు వాళ్ళు కూడా పోరాటం చేస్తారు. ఈ అభివృద్ధి వద్దని వాళ్ళు కేవలం తమ కొరకే కాదు, మాకు ఈ అభివృద్ధే వద్దు, మాకు మానవీయమైన ప్రజలను ప్రేమించే, ప్రజలందరూ బాగుపడి అందరూ కలిసి ఉంటే అభివృద్ధి కావాలి. ఇది ఇథనాల్ యొక్క ఉద్యమంలో ఉండే వాళ్ళకు కూడా అవగాహన కావాలి. మనం చేస్తున్న ఉద్యమం సాధారణ ఉద్యమం కాదు, మన గ్రామం కొరకు చేస్తున్న ఉద్యమం కాదు. ఇది మొత్తంగా ఈ దేశంలో వస్తున్నటువంటి దుర్మార్గమైన అభివృద్ధికి వ్యతిరేకంగా మనం పోరాటం చేస్తున్నాము అనేటువంటి అవగాహన ఉంటే పోరాటాన్ని చేయడానికి మనకి ఇంకా ఎక్కువ ధైర్యం వస్తుంది. మనమే కాదు, చాలా దేశంలో చాలా ఉద్యమాలు నడుస్తున్నప్పుడు కూడా మన ధైర్యం వస్తున్నారు. ఇప్పుడు వీళ్ళ వీళ్ళ ఉద్యమం ఉంది, ఆమె అన్ని చోట్ల పార్టిసిపేట్ చేస్తే, అంటే ఎన్ని ఉద్యమాలు ఉందో ఆమె మాట్లాడి తెలుసు. సరే ఆయన మాట్లాడుతుంది, ఆ మా మాటల్లో మనకు తెలుస్తుంది ఎన్ని రకాల ఉద్యమాలు జరుగుతున్నాయి అంటే. ఈ ఉద్యమాలన్నీ కూడా ఒక అభివృద్ధి నమూనాకు వ్యతిరేకమే జరుగుతున్నాయి. కానీ దీన్ని ఎట్లా ఆపడం అనే ఒక పెద్ద ప్రశ్న ఇవాళ మన ముందు ఉంది. తప్పకుండా ఇథనాల్ మన ఎవరు ఇక్కడ వచ్చారో దీని కొరకైతే మనం ప్రత్యేక ఉద్యమం చేస్తున్నాం, ప్రభుత్వం ఒత్తిడి పెడుతున్నాం. మళ్ళీ ఇది పార్లమెంట్ ఎన్నికలు వచ్చింది కాబట్టి మళ్ళీ రాజకీయ పార్టీ అడుగుతున్నాయా, ఇథనాల్ గురించి మీ అభిప్రాయం ఏంటి, మీ మేనిఫెస్టోలో ఏం రాస్తారు, మీ పార్టీకి ఎక్కువ ఓట్లు వస్తే మరి ఆపుతారా ఇది అని అడగడానికి వచ్చినాం మనం ఇక్కడ. పార్లమెంట్ ఎన్నికలు ఉన్నాయి కాబట్టి అసెంబ్లీ ఎన్నికల ముందు చేశాం, మళ్ళీ పార్లమెంట్ ఎన్నికల ముందు మరోసారి ప్రజా రాజకీయ పార్టీల యొక్క దృష్టిని మన వైపు తీసుకురావడానికి లేదా మన సమస్యను వాళ్ళ దృష్టికి తీసుకురావడానికి ఒక అవకాశం. ఎన్నికలు అనేది ఒక అవకాశం ప్రజలతో మాట్లాడడానికి, ప్రజలకు చెప్పడానికి. ఈ ఎన్నికల సందర్భంలో మళ్ళీ ఆ సదస్సు నుంచి రాజకీయ పార్టీలు అన్నింటినీ మరొకసారి అడుగుతున్నది ఏమిటంటే, ఇథనాల్ గురించి మీ పాలసీ ఏమిటి? భారతీయ జనతా పార్టీ అడుగుతున్నాం, ఇథనాల్ గురించి ఏమంటారు మీరు చెప్పండి. ఎక్కడైనా ఓ మాట ఆపుతారా లేక ఇంకా మీరు ప్రోత్సహిస్తారా?
కాంగ్రెస్ పార్టీని అడుగుతున్నా, చెప్పండి ఇథనాల్ గురించి ఏమంటున్నారు? వామపక్ష పార్టీలు వాళ్ళ బలము ఎన్నికలు ఎంత తక్కువ ఉన్నా వాళ్లకు ప్రజా సంఘాలు, అన్ని ప్రజా సంఘాలని మీరు ఇన్వాల్వ్ చేసి ఈ ఎన్నికల్లో ఎక్కడ మీరు ప్రచారం చేసినా ఇథనాల్ గురించి కూడా ప్రస్తావిస్తారా లేదా, ఎలా ప్రస్తావిస్తారో, ప్రజల దగ్గరికి ఈ సమస్య ఎట్లా తీసుకుపోతారు అనేటువంటి కూడా మనము ప్రజాస్వామ్యాన్ని అడుగుతున్నాం, ప్రజా సంఘాలను అడుగుతున్నాం, రాజకీయ పార్టీని అడుగుతున్నాం, వామపక్ష పార్టీని అడుగుతున్నాం. ఒక విస్తృతమైన ప్రజాభిప్రాయాన్ని, ఒత్తిడిని మనం తీసుకురాగలిగితే మనం ఇథనాల్ ఫ్యాక్టరీ కూడా మనం మూయించగలం. వేదాంత అగెయిన్స్ట్ ఒరిస్సాలో పోరాడారు, ఆపారు. మళ్ళీ వాడు వెనక నుంచి వస్తున్నాడు, వాళ్ళకి మళ్ళీ ఒక బ్యాక్ డోర్ ఉంటుంది, వాడు ఇంకో తరపు నుంచి వస్తున్నాడు. కానీ పన్నెండు గ్రామాల్లో పోరాటం చేసి వేదాంత ఫ్యాక్టరీని క్యాన్సిల్ చేయించారు ఒరిస్సాలో. చేశారు, ఓ పోరాటం జరిగింది. మళ్ళీ వాడు వెనక నుంచి వస్తున్నారు. ఎంత పోరాటం చేయగలరు ప్రజలు అనేటువంటి కూడా పెద్ద పరీక్షే. కనుక ఇవాళ ప్రజలకు ఎన్నికల పోరాటమే కాదు, జీవితమే ఒక పోరాటం అయిపోయింది. ఆ పోరాటము మన మల్కన్ మన మొత్తము మా మక్తల్ నుంచి ఆ ప్రాంతం అంతా చెప్తూనే ఉన్నాం, అందరు ఎఫెక్ట్ అవుతారు, మీరు చాలా సైలెంట్ ఉండకండి అని కూడా చెప్ప మక్తల్ వాళ్ళు కూడా చెప్పి, అయ్యా మీరు ఎంత ఏ మీ ఊరు మాట్లాడడం లేదు, కానీ మీ ఊరికి వస్తుంది ఆ వాసన, మీ ఊరికి కూడా వస్తుంది, అది ఆ నీళ్లు మీ ఊరికి వస్తాయి, ఆరోగ్యాలు పాడైపోతాయి అనేది అవుతుందో ఈ విషయాన్ని మరింత గట్టిగా మనం చెప్పడానికి ఇవాళ సదస్సు పెట్టాం. కనుక డైరెక్ట్గా మనం ఈ సదస్సు నుంచి అన్ని రాజకీయ పార్టీలు అడుగుతున్నది ఏంటంటే, ఇథనాల్ మీద మీ అభిప్రాయం, మీ విధానం ఏంటో స్పష్టంగా మీ మేనిఫెస్టో రాయండి, ఈ ఎన్నికల్లో మీరు మాట్లాడండి. ప్రజలను కూడా మనం ఏంటంటే ఏ రాజకీయ పార్టీ రేపు వచ్చినా ఇటువంటి అభివృద్ధి దీని గురించి అడగండి, ఇథనాల్ గురించి కూడా తప్పకుండా మీరు వచ్చే రాజకీయ పార్టీని అడగండి అని కూడా మనం ప్రజలకి విజ్ఞప్తి చేస్తున్నాం. అదే మనం ఇప్పుడు చేయగలిగిన అంతిమంగా మనం మిగిలింది మన ఉద్యమాలు, మన పోరాటాలు తప్పి మనకి ఇంకేం మిగిలేదు. అది ఇథనాల్ దాని విషయంలో చిత్తనూరులో చాలా మంచి పోరాటం చేస్తున్నారు. దానికి మా సంపూర్ణ మద్దతు మేము ప్రకటించాము. ఆ సంపూర్ణ మద్దతు తప్పకుండా.